రాష్ట్ర అధిష్టానం మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ అరాచకాలకు కారణంగా ఈరోజు జరగబోయే సాగునీటి సంఘాలను పెద్దకడబూరు మండలం అంతా కూడా బహిష్కరిస్తున్నాం. ఎందుకంటే నీటి పన్ను కట్టినా కూడా ప్రభుత్వ అధికారులు రసీదులు ఇవ్వకుండా, రిసిప్ట్లు ఇవ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు బెదిరిస్తున్నారు. కాబట్టి ఈ కొత్త రూలు ఇంతకుముందే చెప్పాలా, ఒకవేళ నీటి సంఘాలకు ఎలక్షన్లు పోటీ చేసే వాళ్ళు ఖచ్చితంగా నీటి తీరువా కట్టాలని ముందే చెప్పింటే ప్రతి ఒక్క రైతు కూడా కట్టుకొని వాళ్ళు సిద్ధంగా ఉండేవాళ్ళు. ఈ రైతులని కూడా రాజకీయం చేయడం కూటమి ప్రభుత్వం తగదు. అందువలన ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దానికి నిరసనగా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు జరగబోయే ఎన్నికలను బహిష్కరిస్తున్నాం.